తోటపల్లి గూడూరు మండలం కోవెరపాలెం గ్రామంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని సోమవారం ఆటల పోటీలు నిర్వహించారు. Kabaddi, running, musical chairs, lemon spoon ముగ్గుల పోటీలు నిర్వహించారు. తోటపల్లి గూడూరు మండలం తెలుగు యువత ప్రధాన కార్యదర్శి గంగపట్నం సుధీర్ బాబు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి కోవెరపాలెం పంచాయతీ సెక్రటరీ సునీల్ కుమార్ ముఖ్య అతిథిగా విచ్చేసి విజేతలకు బహుమతులు అందజేశారు.
ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్నటువంటి.
గ్రామాల్లో ఇటువంటి వాతావరణం ఎప్పుడు కూడా ఒక స్నేహపూర్వకంగా ఉంటే అందరూ కలిసి ఎటువంటి తారతమ్య భేదాలు లేకుండా అందరూ కలిసి ఒక తాటిపైకి వస్తే గ్రామాల్లో విభేదాలు లేకుండా గ్రామాలు ఎప్పుడు అభివృద్ధి పదం వైపు పయనిస్తాయని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున యువత, అదేవిధంగా మహిళలు, అదేవిధంగా పెద్దలు, చిన్నలు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఎవరికైతే ముగ్గుల పోటీల్లో పాల్గొన్నారో వాళ్ళందరికీ మొదటి 1, 2, 3 ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ముగ్గుల పోటీ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పార్టిసిపేషన్ చేసినందుకు ప్రతి ఒక్కరికి బహుమతి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కబడ్డీ, స్లో సైక్లింగ్, అదేవిధంగా లెమన్ స్పూన్ గేమ్స్ కూడా కండక్ట్ చేస్తున్నారు. వారందరికీ కూడా బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. మొదటి బహుమతిగా అపర్ణ గారికి ఇవ్వడం జరిగింది. బహుమతి దాక్షాయిని గారికి ఇవ్వడం జరిగింది. మూడో బహుమతి రాజేశ్వరి కే వారికి ఇవ్వడం.